AP రాజకీయాల్లో పరిస్థితి సినిమాలకు ఏమాత్రం తీసిపోవడం లేదు. ఎవరు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి ఎలాంటి షాకులు ఇస్తారో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. రీసెంట్ గా ముద్రగడ కూతురు తండ్రిపై తీవ్ర ఆరోపణలు చేస్తూ మీడియా ముందుకు వచ్చారు. పవన్ కు మద్దతుగా ఆమె చేసిన వ్యాఖ్యలు ap politics లో హాట్ టాపిక్ గా మారాయి. ఈ ఎపిసోడ్ మర్చిపోకముందే ఇప్పుడు అంబటి రాంబాబు అల్లుడు కూడా మీడియా ముందుకు వచ్చారు. అంబటి లాంటి వ్యక్తి తనకు మామ అని చెప్పుకునేందుకు సిగ్గుపడుతున్నానంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మరోసారి ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. వచ్చే ఎన్నికల్లో అంబటి లాంటి నీచుడికి ఓట్లు వేయకండి అని నేరుగానే చెప్పేస్తున్నారు ఆయన అల్లుడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ముద్రగడ విషయంలో కూడా ఇదే జరిగింది. కేవలం పవన్ ను తిట్టించడానికి మాత్రమే తన తండ్రిని జగన్ వాడుకుంటున్నాడు అని ఆయన కూతురు చెప్పారు. ఎన్నికలకు సరిగ్గా 2 వారాలు కూడా లేని ఇలాంటి సమయంలో ఈ వరుస ప్రెస్ మీట్లు వైసీపీని టెన్షన్ పెడుతున్నాయి. ఆరోపణలు చేసేది పరాయి వాళ్ళ అంటే అదీ కాదు, స్వయంగా కుటుంబ సభ్యులే ఇలా కీలక నేతలపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. మరోపక్క ఈ వ్యాఖ్యలు కూటమికి ఆయుధంగా మారుతున్నాయి. సొంత కుటుంబ సభ్యులనే సరిగ్గా చూసుకోలేని ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా అంటూ టీడీపీ, జనసేన నేతలు ప్రచారం చేస్తున్నారు. ఏపీలో ఎన్నికలకు సరిగ్గా 10 రోజులు కూడా సమయం లేదు. చాలా ప్రాంతాల్లో వైసీపీకి ఇంకా వ్యతిరేకత కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. దీనికి తోడు ఇప్పుడు రోజుకొకరిలా ప్రెస్ మీట్లు పెట్టడం మరో తలనొప్పిగా మారింది. చూడాలి మరి కుటుంబ సభ్యుల నుంచే వస్తున్న ఈ వ్యతిరేక స్వరాలు వైసీపీకి ఎలాంటి జలకిస్తాయో.